అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో భక్త శబరి గురించి తెలుసుకుందాము. శబరి ఒక కోయజాతి పిల్ల, వయసు ఎనిమిది సంవత్సరాలు, అడవిలో నివాసము. అంత చిన్న వయసు పిల్లకు పెళ్లి చేయదలిచాడు ఆమె తండ్రి. ఆ సందర్భంగా పెళ్లివారికి విందు చేయటం కోసం సజీవంగా ఉన్న వంద మేకలను ఇంటి చుట్టూ కట్టి ఉంచాడు. వాటిని చూసి శబరి తండ్రిని అడిగింది, నాన్నా, ఈ మేకలు ఏమిటి అని. రేపు నీకు పెళ్లికి వచ్చే అతిథులకు విందు చేయటానికే ఈ మేకలు అని తండ్రి చెప్పాడు. అది విని శబరి భయాందోళనలకు గురి అయింది. తమ సంతోషం కోసం, ఆకలి తీర్చుకోవటం కోసం జీవహింస తగదని, వాటిని చంపవద్దన్న శబరి మాటలను చిన్నపిల్ల మాటలుగా జమకట్టి ఆమెను లెక్క చేయకుండా తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రేపు తన పెళ్లి కోసం చావబోతున్న ఆ అమాయక జీవాలను చూస్తూ ఉంటే బాల శబరి మనసు ద్రవించిపోయింది. ఏం చేస్తే ఈ మేకల ప్రాణాలు దక్కుతాయో అని ఆలోచిస్తూ ఎవరికంటా పడకుండా వెంటనే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అలా ఎంతో దూరం నడిచి నడిచి అలసిపోయింది. పూర్తిగా డస్సిపోయి గంగాతీరానికి వచ్చిన శబరి దోసెడు గంగాజలం తాగింది. సమీపమున మతంగ మహర్షి ఆశ్రమం ఉన్నది. శబరికి అది ముని ఆశ్రమమని తెలియదు. అలసిపోయి కాళ్ళు ముందుకు సాగక ఆశ్రమం వాకిల్లో పడుకుని నిద్రపోయింది. సూర్యోదయానికి ముందే లేచి తాను ముందు రోజు నీళ్లు తాగిన గంగ వద్దకు స్నానానికి వెళ్ళింది. మార్గం అంతా అడవి ముళ్ళు డొంకలతో నిండి ఉన్నది. అరుణోదయ కిరణాల వెలుగులో దోవలోని ముళ్లను తొలగించుకుంటూ మార్గాన్ని శుభ్రపరుస్తూ గంగా తీరం చేరుకుంది. ఆశ్రమంలోని మతంగ మహర్షి ప్రాతకాలమున లేచి గంగలో స్నానం చేయటానికి బయలుదేరి వెళ్ళాడు. మార్గమంతా చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉండటం చూసి శిష్యులను అడిగాడు. అప్పుడు ఒక శిష్యుడు, ఆచార్య, నిన్న సాయంకాలం ఒక బాలిక మన ఆశ్రమ వాకిలి వద్దకు వచ్చి నిద్రపోయినది. ఉదయాన్నే లేచి మార్గాన్ని శుభ్రపరిచి ఇప్పుడు గంగలో స్నానం చేస్తుంది అని తెలిపాడు. గంగ ఒడ్డుకి వెళ్ళిన ఆ మహర్షి ఆ బాలికను చూడగానే విస్మయం చెందాడు. భవిష్యత్తులో ఆ బాలికకు కలగబోయే అదృష్టానికి అబ్బురపడ్డాడు. జ్ఞానదృష్టి గల మతంగముని మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని దర్శనం చేసుకునే భాగ్యశాలి అని తెలుసుకున్నాడు. శిష్యుల్ని పంపి ఆ బాలికను పిలిపించాడు. తాను నిద్రించిన ఆశ్రమం మతంగమునిదని తెలుసుకున్నది బాలిక. భయభక్తులతో మహర్షి దగ్గరకు వెళ్లి కాళ్ల మీద పడి, ఆచార్య, ఇది మీ ఆశ్రమం అని తెలియక నిద్రపోయాను, మన్నించండి. ఈ దాసురాలి పేరు శబరి. నా తండ్రి నాకు పెళ్లి చేయదలచి విందు కోసం వంద మేకలను చంపాలని నిశ్చయించాడు. జీవహింస మహాపాపం. నా తండ్రి ఆ పాపం చేయటం నాకు ఇష్టం లేదు. అందువలన నేను ఇల్లు వదిలి వచ్చేశాను. ఇంక నేను వెడతానాచార్య అని బయలుదేరుతున్న ఆమెను ఆపుచేశాడు మహర్షి.
బాల శబరి, నీవు నా ఆశ్రమానికి రావటం నా భాగ్యం. చాలా కాలం తర్వాత శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకుల వంశంలో శ్రీరామునిగా అవతరించబోతున్నాడు. ఆ అవతార పురుషుని దర్శనంతో నీ జన్మ పునీతమవుతుంది. అంతవరకు నీవు నా ఆశ్రమంలోనే నివసించు. ఈనాటి నుండి సదా శ్రీనామాన్ని జపించు. అవతార పురుషుడైన శ్రీరాముడే ఈ ఆశ్రమానికి వచ్చి నీకు దర్శన భాగ్యం కలిగిస్తాడు అని అన్నాడు మహర్షి. ఆచార్యుని దివ్యవాక్కులకు బాల శబరి పులకించిపోయింది. ముని పాదాలకు భక్తితో వందనం చేసినది. ఆనాటి నుండి శబరి మునివాటికలోనే పరమ పవిత్రంగా శ్రీనామనామాన్నే జపిస్తూ శ్రీరాముని దర్శనానికే ఎదురుచూసింది. శబరి కోరిక నెరవేరింది. శ్రీరాముడు లక్ష్మణ సమేతుడై తన ఆశ్రమానికి వచ్చాడు. బాల శబరి కన్యయే యువతిగా మారి ప్రౌఢ వయస్సు దాటి వృద్ధాప్యం మీద పడి వడలంతా ముడతలు పడి తల ముగ్గుపుట్టగా మారి దృష్టి క్షీణించి లేచి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముడు శబరికి దర్శన భాగ్యం కలిగించాడు. ప్రేమతో భక్తితో ఆమె రుచి చూసి పెట్టిన ఎంగిలి పండ్లను భుజించి శబరిని ధన్యురాల్ని చేశాడు. వృద్ధ శబరి భక్తి తత్పరతను లోకానికి విదితం చేశాడు శ్రీరాముడు. శ్రీరాముని దర్శనంతో స్పర్శతో వృద్ధ శబరి తన యావజ్జీవ కష్టాలు, వేదన, ఎదురుచూపులు అన్నీ మరిచిపోయి రాముని సన్నిధిలో పునీతురాలయ్యింది.
తెలుసుకున్నాం కదా బాల శబరి భక్త శబరిగా ఎలా మారింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.